కేంద్ర ప్రభుత్వం రైతు దగ్గర కొన్ని యాజ్ it is కూడా ఇచ్చేయట్లేదు. దాని మీద మైక్రో న్యూట్రియంట్స్ ఐరన్ కానీ లేకపోతే ఫోలిక్ యాసిడ్ కానీ విటమిన్ బి ట్వెల్వ్ కానీ ఇవన్నీ యాడ్ చేసి ఫోర్టిఫైడ్ రైస్ అంటున్నారు. అంటే బలవర్ధకమైనటువంటి రైస్ ఇస్తున్నారు. మన రాష్ట్రంలో జనవరి రెండు వేల ఇరవై మూడు నుంచి జనవరి రెండు వేల ఇరవై నాలుగు పదిహేను లక్షల మెట్రిక్ టన్నుల వరకు అది ఇచ్చారు.
Yes yes
కానీ దురదృష్టం ఏంటంటే అది తింటే ఆరోగ్యం ఇంకా బాగుంటది. ఎందుకంటే మహిళలకు కానీ ప్రెగ్నెన్సీ ఇష్యూస్ కానీ ఎన్ని ప్రాబ్లమ్స్ రాకుండా అది తింటే మంచిదే. కానీ దీని మీద ఎడ్యుకేట్ చేసేది ఎవరు? మీకు బలవర్ధకంగా రైస్ ఇస్తున్నారు, మామూలు రైస్ కాదు, ఇది వేరే రైస్, దీన్ని తప్పనిసరిగా మీరు తినండి, అమ్మద్దు అని లబ్ధిదారుకి ఎడ్యుకేట్ చేయాలి కదా. కొనే లబ్ధిదారుకి ఎడ్యుకేట్ చేయాలి, ఎడ్యుకేట్ చేసి చెప్పాలి. వాడేమనుకుంటాడు, మామూలు రైసే కదా, ఈ దొడ్డ బియ్యం ఎవరు తింటాడు అక్కర్లేదు అని చెప్పేసి ఇచ్చేస్తారు. సో వాళ్ళు ఎడ్యుకేట్ చేయాలి. ఇది దానికి మళ్ళీ బోల్డ్ ఖర్చు అవుతుంది, వేల కోట్ల రూపాయలు కేంద్ర ప్రభుత్వం ఖర్చు పెడుతుంది దాని మీద. సో దీని మీద ఎడ్యుకేషన్ ఒక లోపం. మూడో పాయింట్, అసలు రాష్ట్రంలో ఐదు కోట్ల మంది ఉంటే నాలుగున్నర కోట్ల మంది నాలుగున్నర కోట్ల మంది పేదలు ఎలా ఉన్నారు? అంటే యాభై లక్షల మందే పేదలు కాదా? మిగతా నాలుగున్నర కోట్ల మంది పేదలేనా? వాళ్ళకి ఎలా ఉంది కార్డు, రైస్ కార్డు ఎందుకు ఉంది?
yes
ఇది ఇది అర్థం పర్థం లేని ఫిగర్ కదా. ఎవరన్నా సరే ఎవరన్నా అడగండి, ఐదు కోట్లు రాష్ట్రంలో ఉంటే నాలుగున్నర కోట్ల మంది పేదలు బియ్యం ఎలా ఇస్తారు? అది నాలుగున్నర కోట్లు పేదలు పేదలు ఉన్నారు రాష్ట్రంలో కాదు కదా, తప్పుడు ఫిగర్ ఇది.
yes
ఎందుకంటే బియ్యం కార్డులు ఇచ్చేసి కూర్చున్నాం. ఒకవేళ ఆ కార్డు తీయాలనుకోండి పెద్ద రాజకీయ సమస్య. ప్రతిపక్షంలో ఎవరున్నా, మేమున్నా, టీడీపీ ఉన్నా, ఎవరున్నా, వైసీపీ ఉన్నా, అది పెద్ద రాజకీయ అస్త్రం ఇచ్చిన వాళ్ళు అవుతారు. కానీ ఏ అధికార పార్టీ దాన్ని టచ్ చేయదు.
yes
so ఐదు నాలుగున్నర కోట్ల మంది బియ్యం తీసుకుని ఏం చేస్తారు? వాళ్ళు తినరు. అందుకని చాలా మంది అమ్మేసుకుంటున్నారు.
yes
ఇది సమస్య. అలాగే రైతులు పండించడం, ఇది సమగ్రంగా వ్యవసాయ డిపార్ట్మెంట్, పౌర సరఫరాల శాఖ డిపార్ట్మెంట్, కేంద్ర ప్రభుత్వ అధికారులు సమగ్రంగా కూర్చొని సొల్యూషన్ కనుక్కొని రైతులతో కనీసం పైలట్ ప్రాజెక్ట్ కన్నా ఒక ఒక జిల్లాలో సన్న బియ్యం పండించి దాన్ని గిట్టుబాటు అయ్యే విధంగా కొనుగోలు చేసి ఎలా చేస్తే బాగుంటుంది అన్న చిత్తశుద్ధితో ఏదైనా చేస్తే దాని యొక్క సక్సెస్ అయితే అది మిగతా రాష్ట్రాలు విస్తరించే విధంగా చేస్తే దీర్ఘకాలికంగా సొల్యూషన్ వస్తుంది.
right sir
కానీ మనం ఏదో ఇలా చేసుకుంటూ ఉప ఉపన్యాసం తప్పితే నాలుగు రోజులు కొత్త ప్రభుత్వం, ఏ ప్రభుత్వం నాలుగు రోజులు చెప్తే ఐదు రోజులు మామూలే.
right sir.